హాయ్ ఎవ్రీవన్, మాకు ఇద్దరు పిల్లలండి, ఒక బాబు ఒక పాప. వాళ్ళవి చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు తీసిన వీడియోస్ అనేవి పోస్ట్ చేశాను. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Welcome to SaiHarika Talks YouTube channel. మా పాపకి అప్పుడు టూ మంత్స్ అండి. మా బాబు మా పాప వాళ్ళ చెల్లి పడుకొని ఉంటే ఆడిద్దామని ట్రై చేస్తున్నాడు, బట్ పడుకొని లేగలేదు. నేను అప్పుడప్పుడు తీసిన వీడియోస్ అండి ఇవి, డైలీ అయితే తీయలేదు. వాళ్ళ స్వీట్ మెమరీస్గా ఉండాలని చెప్పి వాళ్ళ అన్నయ్య ఆడిపిస్తుంటే ఆడుతుంది. మా పాప బాబు అయితే చాలా మంచిగా ఆడుకునే వాళ్ళు. మాట్లాడిపిద్దామని చూ ట్రై చేస్తున్నాడు, బట్ చిన్న పాప కదా ఎట్లా మాట్లాడుతుంది, అందుకని పాపను ఆడిస్తున్నాడు. ఈ వీడియోలో చూడండి, మా బాబు మరమరాలు అయితే తింటున్నాడు. మరమరాలు తింటుంటే నాకు ఇయ్యమని చేయి పట్టుకొని లాగుతున్నది పాప. అయినా సరే ఇవ్వనని చెప్పి వాడైతే అబ్జర్వ్ చేయడం లేదు. లాగుతున్నా సరే వాడి తిండిలో వాడు ఉన్నాడు. చూస్తున్నారు కదండి, ఇప్పుడు అన్న చెల్లెళ్ళ ఎఫెక్షన్ చూస్తున్నారు కదండి. అన్న చెల్లెలంటే ఈ విధంగా ఉండాలి, ఎప్పుడు ఇలా ప్రేమగానే ఉండాలండి. ఇప్పుడు చూడండి కొట్టేసుకుంటున్నారు ఇద్దరు, ఇద్దరు కలిసిపోయారు మళ్ళీ. పిల్లలు లైఫ్ లాంగ్ ఇలాగ కొట్టుకుంటూ ఆడుకుంటూ ప్రేమను చూపిస్తూ ఈ విధంగా ఉంటే చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఉంటుంది కదండి పేరెంట్స్కి. మా బాబు అయితే ఫోన్ చూస్తున్నాడు. చూస్తుంటే మా పాప వెళ్ళి లాగేస్తుంది, తను చూడాలనే ఆతృత. బట్ వాడేమో ఫోన్ అయితే ఇవ్వడానికి ఇష్టపడడం లేదు. ఫస్ట్కి తీసుకుంది. ఆఫ్టర్నూన్ ఆ టైంలో అయితే త్రీ ఫోర్ ఓ క్లాక్ ఆ టైమింగ్లో ఈ విధంగా ఆడుకునే వాళ్ళు ఇద్దరు. బాబేమో బిల్డింగ్ బ్లాక్స్ పెడుతున్నాడు, పాపేమో గిలిగిచ్చకాయతో ఆడుతుంది. మా పిల్లలు మంచిగా ఆడుకునే వాళ్ళు, పేచీ అయితే పెట్టేవాళ్ళు కాదు. ఒకరోజు డిఎస్ఎల్ మాల్కి అయితే వెళ్ళామండి హైదరాబాద్లో. మేము ఇద్దరు పిల్లల్ని ఈక్వల్గానే చూస్తామండి. డ్రెస్సెస్ కూడా సేమ్ తీసుకుంటాము, పాప బాబు అయినా సరే. ఇది ఫస్ట్ రాఖీకి అండి, రాఖీ ఫెస్టివల్కి ఈ విధంగా రాఖీ అయితే కట్టింది వాళ్ళ చెల్లి. స్వీట్స్ అయితే తినిపిస్తుంది, తినిపించి తినేస్తుంది. ఇది కృష్ణాష్టమికి అండి. కృష్ణాష్టమికి కూడా గోపిక గెటప్ అనేది వేసాము, బాబుకి కృష్ణుడి గెటప్ వేసామండి. ఇది ఇంకొకసారి ఈవినింగ్ టైంలో ఆడుతున్నారు ఇద్దరు. ఆడుతుంటే చిన్న క్లిప్ అనేది తీశాను. ఇద్దరు అయితే మంచిగా ఆడుకుంటారు.
ఇప్పుడు పౌడర్ డబ్బా కోసం కొట్టుకుంటున్నారండి. అలా తీసి పౌడర్ అనేది రాస్తున్నాడు. ఒక పక్క రాస్తూ ఇంకో పక్క కొట్టేస్తున్నాడు. ఇలాంటి తొంటరి పనులన్నీ బాబే చేస్తాడండి. ఇంటి తలుపు తీస్తే చాలండి బయటకు వెళ్ళిపోతారు. బయటకు వెళ్ళి స్టెప్స్ అవి ఎక్కి దిగుతారు. అలానే గ్రిల్స్ని పట్టుకొని ఏలాడతారు. పైకి ఎక్కుదామని ట్రై చేస్తారు, బట్ కుదరదు. నేను వెంటనే తీసేస్తానండి. ఈ విధంగా అయితే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఒక రోజు అయితే బిల్డింగ్ బ్లాక్స్ పెడుతుంది పాప, ఆడుకుంటుంది. బాబేమో వాటర్ బాటిల్ మూత ఎలా పెట్టాలి, ఎలా తీయాలి అని చెప్పి సర్చింగ్లో ఉన్నాడు. మరో రోజు అయితే ఫ్రెష్ అయిన వెంటనే ఈ విధంగా బెడ్కున్న బ్యాగ్స్ ఎక్కి ఈ విధంగా డ్యాన్స్ వేస్తారండి. పైకి కిందికి పైకి కిందికి ఎక్కి దిగుతూ ఉంటారు. ఇది ఒక గేమింగ్ వాళ్ళకి. ఈ విధంగా ఆడుతూ ఉంటారు, టైం పాస్. మేము విజయవాడ వెళ్ళి, పాప అయితే ఫస్ట్ టైం విజయవాడ వెళ్ళడం, తల తీయించాము. అదేవిధంగా చెవులు కూడా కుట్టించాము. కుట్టించి విజయవాడ టు సికింద్రాబాద్కి ఇంటర్సిటీ ట్రైన్ అయితే ఎక్కామండి. మా పాప చూడండి, సీట్లో కూర్చోమంటే కూర్చోదు, అలా నుంచుంటుంది, నుంచొని డ్యాన్స్ వేస్తుంది. అటు అటు ఊగుతుంది, ఇటు ఊగుతుంది. అలా అని కూర్చోమంటే కూర్చోదు. ఆ నెక్స్ట్ డేనే ఆడుతున్నారండి. అలాగే ఏడుస్తున్నారని చెప్పి గిన్నెలో మరమరాలు వేసి ఇచ్చాను. మరమరాలు వేసిస్తే ఇద్దరు గిల్లుకొని కొట్టుకొని ఆ మరమరాలు కింద వేసి పైన వేసి తింటూ ఉన్నారు. రీసెంట్గానే అండి December twenty seventh Eluru to L B Nagar అయితే జర్నీ చేసాము బస్సులో. న్యూగా బస్ అండి. జర్నీ అయితే చాలా బాగుంది. షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, రివ్యూ వీడియో చెక్ చేయండి. ఇదేమో చార్మినార్ దగ్గర అండి, పక్కన మసీద్లా ఉంటుంది ఆ ప్లేస్లో అండి. ఊరికి వెళ్ళినప్పుడు అంగన్వాడీకి తీసుకెళ్ళానండి మా బాబుని. అంగన్వాడీకి తీసుకుని వెళ్తే బ్యాగ్ తీసేస్తే ఇదిగో తీసుకో తగిలించుకో అన్నా అని చెప్పి బ్యాగ్ ఇస్తుంది పాప. అయినా సరే తగిలించుకోలేకపోతున్నాడు అని చెప్పి తీసి మరలా ఇస్తుంది. ఒకరోజు మెట్రోలో ట్రావెల్ చేసామండి. నాగోల్ టు మియాపూర్ అయితే ట్రావెల్ చేసాం మెట్రోలో. అప్పుడు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు, గ్లాసెస్లో చూస్తూ బయటకి. మా కొలీగ్స్ వస్తే వెళ్ళామండి ఒకరోజు డిఎస్ఎల్ మాల్కి. ఇప్పుడు వెళ్ళినప్పుడు పిల్లలు గేమింగ్ అనేది ఆడుతున్నారు. ఆడుతుంటే షూట్ చేసిన వీడియో అండి ఇది. బాబు మొన్న సంక్రాంతి టైంలో ఇల్లు అది క్లీన్ చేస్తున్నప్పుడు డబ్బాలన్నీ తీసి వాష్ చేశానండి. ఆ డబ్బాలతో ఆడుతున్నారు, పైనెట్టి కిందెట్టి కిందెట్టి పైనెట్టి మా పిల్ల పడగొట్టి ఈ విధంగా అయితే చేశారు. రోజు పిల్లలతో సరిపోతుందండి నాకు. ఇది బర్త్డే ఫంక్షన్లోనండి. మా పాప మా పాప అడుగులు వేస్తుందని చెప్పి అరిసెలు వేపించి అడుగులు వేపించామండి.
మేము శిల్పారామం వెళ్ళామండి. శిల్పారామం పార్కులో అయితే మా బాబు చిన్నగా ఉన్నప్పుడు చాలా గేమ్స్ అయితే ఆడిపించామండి. చిన్నవాడైనా సరే మా పిల్లలవి అప్పుడప్పుడు తీసిన వీడియోస్ని ఈ విధంగా యూట్యూబ్లో పోస్ట్ చేయడం వల్ల వాళ్ళు పెద్ద అయినాక చూస్తే చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారు. అదేవిధంగా చిన్నప్పటి మెమరీస్ అన్నీ వాళ్ళకి గుర్తుండాలని నేనైతే ఈ విధంగా వీడియోస్ని తీసి యూట్యూబ్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్గా వస్తుంది. Please subscribe. మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye.